హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ video all about Ashtalakshmi temple in Hyderabad. Ashtalakshmi టెంపుల్కి వెళ్ళాలంటే మెట్రోలో వెళ్ళొచ్చు. విక్టోరియల్ మెమోరియల్ మెట్రో మనం రీచ్ అవ్వాలి ఫస్ట్. మెట్రోకి బ్యాక్ సైడ్ అష్టలక్ష్మి దేవాలయం కమాన్ ఉంటుంది. ఇక్కడ నుంచి 20 రూపీస్ షేర్ ఆటో ఛార్జ్ చేస్తారు. డైరెక్ట్ టెంపుల్ దగ్గర దింపుతారు. టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే, ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే అసలు సూపర్ ఉంటుంది. మస్ట్ విజిట్ చేయాల్సిన ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలంటే దుస్తులు ఇలా ధరించాలి. అండ్ హెయిర్ లీవ్ అనేది గర్ల్స్ అసలు చేయకూడదు. హెయిర్ లీవ్ చేసుకొస్తే జడ వేసుకున్నాకే లోపలికి పంపిస్తారు. మళ్ళీ లోపల రిమూవ్ చేసి హెయిర్ లీవ్ చేద్దామన్నా సరే ఊరుకోరు. ఎక్కడికక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. జుట్టు విరబూసుకుంటే ఎందుకు ఉంటుంది? అసలుకే లక్ష్మీదేవి టెంపుల్, అష్టలక్ష్మిలు, 8 మంది లక్ష్మీదేవులు ఉన్నారు అక్కడ. అష్టలక్ష్మి దేవాలయంలో జరిగే పూజలు, హోమాలు డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఎంత బాగుందంటే లోపల చాలా నీట్గా ఉంది. ఎంత పీస్ఫుల్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది టెంపుల్ అయితే అసలు. పీస్ఫుల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ మేము వెళ్ళాము. ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఎంటర్ అయిపోయాక ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ ఉంటుంది, లేదంటే మెట్లైనా ఎక్కి వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు లిఫ్ట్ యూస్ చేసుకుంటారు ఎక్కువ. మనం అలా ఎంటర్ అవ్వంగానే వినాయకుడు దర్శనం ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటారు. అలా రైట్ సైడ్ వస్తే అష్టలక్ష్మి టెంపుల్, మిడిల్లో వెంకటేశ్వర స్వామి ఉంటారు. చుట్టూర్తా అష్టలక్ష్ములు, విద్యాలక్ష్మి, దానలక్ష్మి, ధన్యలక్ష్మి, గజలక్ష్మి, అసలు సంతానలక్ష్మి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగుంటాయి అంటే టెంపుల్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్ ఉంటుంది అసలు. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తే చార్మినార్, ట్యాంక్ బండి అవేముంటాయి, ఇలాంటి టెంపుల్స్కి కూడా విజిట్ చేపియాలి మీ రిలేటివ్స్తో. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్నాను, కానీ మాకు ఈ వారాహి నవరాత్రుల్లో వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చామన్నమాట. ఫ్లవర్స్, పూలమాలలు, పూజా సామాగ్రి షాప్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ టెంపుల్ దగ్గర. 12కి క్లోజ్ ఉంటుంది, మళ్ళీ 5కి ఓపెన్ ఉంటుంది. పార్కింగ్ చాలా ఎక్కువ ప్లేస్ ఉంది, ఎన్ని వెహికల్స్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రైడే రోజు, సాటర్డే అండ్ సండే అన్నదానం జరుగుతుంది. చాలా సిస్టమేటిక్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. 50 రూపీస్ ఇచ్చి బియ్యం కొని అక్కడ అన్నదానంలో మనం పోయొచ్చు. చాలా బాగుంటుంది. Thank you for watching. Must.